Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా వీడియో, నిమజ్జనం వీడియో, ganesh nimarjanam వీడియో. ఇదైతే మా హిందూపూర్లో అనమాట. నేను పుట్టిన పుట్టి నేను పుట్టిన ఊరు, మా పుట్టినిల్లు. సో అక్కడ నిమజ్జనం అయితే స్టార్ట్ చేశారు. అప్పుడైతే నేను ఊరికి వెళ్ళాను అనమాట. నిమజ్జనం రోజే మార్నింగ్ ఏకా ఎక్కిన అన్నీ సర్దుకుని పిల్లల్ని తీసుకొని వెళ్ళాల్సి వచ్చింది. అంటే చాలా ఇష్టం అనమాట. కొన్నేళ్ళుగా ఇది స్పెషల్. కొన్ని వందల గణపతుల్ని ప్రతి గల్లీ గల్లీలో పెడతారు. గల్లీ గల్లీకి వినాయకుడే ఉంటారు. వినాయకుడిని నిమజ్జనం చేయడానికైతే తీసుకొస్తారనమాట. ఒక్కసారిగా నిమజ్జనం చేస్తారు. అది సెవెన్ డేస్లో, నైన్ డేస్లో ఆర్ లెవెన్ డేస్లో ఇలా టైం పెట్టుకొని నిమజ్జనం అయితే చేస్తారనమాట. ఈ వినాయకుడిని గరడి గణేష అంటారు. అంటే ఇది హోల్ hindupur కల్లా హైట్ అండ్ వెయిట్ ఉన్న గణపతి అంటే ఇదే అనమాట. ఈ గణపతి తర్వాత ఇంకొక గణపతి, అంటే అది ఆ ఏరియా పేరు చెప్తాను, కట్టు కింద గణేష అంటారు. సో అది సెకండ్ అనమాట. కానీ ఈసారి మాత్రం ప్రతి గణేష పెద్దగానే అనిపించింది. చాలా అంటే చాలా బాగా చేశారు. లాస్ట్ కోవిడ్ అని చెప్పి కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి కదా, డీజే పెట్టకూడదు, సో ఇట్లాంటివన్నీ రెస్ట్రిక్షన్స్ ఈ ఇయర్ పోయాయి అన్నమాట. ఈ ఇయర్ పోయాయి. సో గణేశాలు అయితే కొంచెం కౌంట్ తగ్గించారు. కానీ ఆ ర్యాప్ ఉంటుంది కదా, ఫుల్గా ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే ప్రతి గణేష డీజే పెట్టించి ఆ డీజే ఆ డీజే మ్యూజిక్ కానీ డ్రమ్స్ కొట్టడం, సో ఇవన్నీ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడైతే ఇది మా నాన్నమ్మ వ్యాపారం చేసే చోటు అనమాట, గాంధీ సర్కిల్ అంటారు. సో ఇక్కడ ఈ గణపతి యొక్క లడ్డు వేలంపాట జరుగుతుందనమాట. మేము చూడ్డానికి వచ్చాము. సో అలానే వచ్చేసి కాసేపు అక్కడ నిలబడుకొని ఎంతో ఆల్మోస్ట్ థర్టీకే అలా ఏమో పోయిందనమాట. బట్ మాకైతే ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే తెలీదు. లడ్డుగా వేలంపాట అయితే జరుగుతుందనమాట.
లడ్డు వేలానికి వచ్చారు. క్యాటరింగ్స్ అండ్ ఫ్లవర్ డెకరేషన్స్ వాళ్ళ ఈవెంట్ ఆర్గనైజర్స్ వాళ్ళ తరపున పదహైదు వేల నూట పదహారులు.
సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఈ కలర్ మాత్రం ఇది నార్మల్గా అన్నీ ఇది చేసేదే, బట్ ఆ స్మెల్ ఏంటండి బాబు, నేను ఫస్ట్ టైం చూసాను అది. దాని స్మెల్ వస్తుంటే ఒక రకంగా అనిపించింది అనమాట. బట్ ఏంటంటే గణపతులు ఈసారి కొంచెం లేట్ అయిపోయింది నిమజ్జనానికి. అవి అంటే పక్కన ఊర్లు, ప్రతి ఊరి నుంచి ప్రతి ఒక్కరు వచ్చి అక్కడ మొత్తం బస్ స్టాప్లో మొత్తం, అంటే బస్ స్టాప్ కాదు, ఆ బజార్లో అంతా ఉండిపోతారనమాట. మెయిన్ రోడ్డు ప్రతి షాప్ క్లోజ్ అయిపోయి ఉంటుంది, ఏ షాపు ఓపెన్ చేసి ఉండరు. అన్ని షాప్స్ ముందు చాలామంది పక్క పక్క ఊర్ల నుంచి కూడా వస్తారు నిమజ్జనం చూడ్డానికైతే. సో అట్లా నిమజ్జనం చూడ్డానికి వచ్చేసారనమాట. ఇంకా మేము కూడా అక్కడ పోయి కాసేపు ఒక షాప్ దగ్గర కూర్చుని ఉన్నాము. నిమజ్జనం అయితే కొంచెం లేట్ అయింది. ఏవో చిన్న చిన్న గొడవలు అయితే ఉన్నాయంట ఆ టైంలో, ఏవేవో చిన్న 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 గొడవలు ఏవేవో జరుగుతున్నాయంట. సో అందుకని చెప్పి నిమజ్జనం లేట్ అయింది. అందులో త్రీ థర్టీ ఈసారి గణేష కౌంట్ తగ్గింది కాబట్టి హండ్రెడ్ దాకా ఉన్నాయి అంతే. ప్రతిసారి అయితే చాలా ఎక్కువ ఉండేటివి, కానీ హండ్రెడ్ ఆ రేంజ్లో అంత కౌంట్లో ఉన్నాయి అంతే గణపతులు. కాబట్టి కొంచెం లేట్గా స్టార్ట్ చేశారంట. Three thirty three three thirty ఆ టైం దాకా లిఫ్ట్ చేయకూడదు గణేశాలని, డీజే ఆన్ చేయకూడదు అనే రూల్స్ అయితే పెట్టారంట. సో అందుకని చెప్పి ప్రతి ఒక్కరూ రావాలి, ప్రతి ఒక్కరూ గల్లీ గల్లీ నుంచి వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటూ మెయిన్ రోడ్డుకి వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది కదా. సో అట్లా లేట్ అయిపోయింది అనమాట. ఆ లేట్ కూడా నైట్ నైట్ మొత్తం వేశారు. ఈవినింగ్ కొంచెం లేట్గా స్టార్ట్ అయింది కాబట్టి నైట్ మొత్తం వినాయక నిమజ్జనం జరిగి మళ్ళీ నెక్స్ట్ డే ఫోర్ దాకా వినాయక నిమజ్జనం జరుగుతూనే ఉంది. మేమైతే నెక్స్ట్ డే కూడా వెళ్ళి, అంటే ఆ వినాయక నిమజ్జనం జరిగే ప్లేస్ మాకు దగ్గర అనమాట, మా ఊర్లోనే గుండు గుడ్డం రంగనాథ స్వామి దేవాలయం అని ఉంది. అక్కడ ఒక కొలను ఉంది, ఎన్నో ఏళ్ళుగా అక్కడే వేస్తారనమాట గణపతి. అంటే దేవుడి కొలను కదా, సో అది అంతగా పాడై ఉండదు అండ్ ఫెసిలిటీ బాగుంటుంది, కొంచెం అంటే సేఫ్టీ ఉంటుందన్నమాట. అది అంత పెద్ద కొలను అంటే బావిలాగా ఉంటుంది, వెల్ అంటారు కదా, సో అలా ఉంటుందన్నమాట. కాకపోతే కొంచెం సేఫ్టీ అండ్ బాగుంటుందన్నమాట, అందుకని చెప్పి అక్కడే వేస్తారు. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, కొన్ని కొన్ని గణేశాలు అయితే వస్తున్నాయి. ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ అలా అవుతూ వస్తుంది. డీజే స్టార్ట్ చేసుకుని వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే ఉంది, వాళ్ళతో పాటు మనం కూడా చేస్తే బాగుంటుంది కదా అనిపించేసింది, అలా ఉందన్నమాట. ఈ మ్యూజిక్కి తగ్గట్టు వాళ్ళు డ్యాన్స్ చేయడం. ఇంకా చాలామంది గర్ల్స్ కూడా ఉన్నారు, గర్ల్స్ అంతా ఆడవాళ్ళు కానీ గర్ల్స్ కానీ ఇంకా చిన్నపిల్లలు కానీ. సో ఇట్లా డ్యాన్స్ ఆడుతున్నారు. కానీ నాకు తెలిసినట్టు ఎవ్వరు, నాకు తెలిసిన వాళ్ళు ఎవరు రాలే, కానీ వచ్చినుంటే నేను కూడా ఆడదామా అనిపించింది అయితే. కానీ అప్పటికే పిల్లలు కూడా కొంచెం మారం చేశారు. ఇక్కడ ఒక ఇన్సిడెంట్ ఏంటంటే, ఇక్కడ పటాకీ పేలుతున్నాయి కదా ఈ గణేష్ దగ్గర. సో ఆ పటాకీ ఏమైందంటే అది మొత్తం ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏమో ఉన్నాయి. అన్నీ పైకి వెళ్ళి బ్లాస్ట్ అయ్యి స్పార్కిల్స్ వస్తాయి కదా, సో అలాంటి పటాకీని అయితే పెట్టారు. అది పెట్టాక ఏమైందంటే అన్నీ పేలిపోయాయి. లాస్ట్లో ఉన్న ఒక అదేంటంటారు, లాస్ట్లో ఉన్న ఒక పటాకి పైకి పేలే బదులు ఇట్లా వెడల్పుగా పేలిందనమాట. చుట్టూ అందరికీ నిప్పొచ్చేసింది. అలా నిప్పొచ్చేసింటే మేము డివైడర్ మీద నిల్చున్నాము. డివైడర్ ఉంది ఇక్కడ, మేము నిల్చున్న ప్లేస్ డివైడర్ అనమాట. అటు ఒక రోడ్డు, ఇటు ఒక రోడ్డు, డివైడర్ దగ్గర. ఆ డివైడర్ దగ్గర నిలబడి ఉన్నాము. పిల్లలు సేఫ్ అనమాట, ఎవరు తొందరగా ఎక్కి నిలబడరు, తోసేయరు అని చెప్పి ఆ డివైడర్ మీద నిలబడుకుని ఉంటే ఆ పైకి పేలాల్సిన పటాకి ఇట్లా వెడల్పుగా పేలి అమ్మ మీదకి వచ్చింది. ఫస్ట్ అమ్మ మీదకి వచ్చింది. అమ్మ పొట్ట దగ్గర మొత్తం చీర మొత్తం కాలిపోయింది. కాకపోతే స్కిన్కి ఏం కాలేదు. వెంటనే అమ్మ ఇట్లా దులిపేస్తే అమ్మ ముందు కిషన్ ఉన్నాడు, కిషన్ వీపు మీద పడింది. అది ఇద్దరికీ కాలింది, కానీ స్కిన్కి మాత్రం ఎలాంటి కొంచెం కూడా కాలేదు. అంటే క్లాత్ మీద పడగానే దులిపేశారనమాట. ఇంక ఇలా అంటేనే కిషన్ మీద పడగానే అమ్మ వెంటనే కిషన్ మీద కూడా దులిపేసింది. సో ఇలా వాళ్ళ బట్టలు అయితే ఇద్దరికి చిన్న చిన్నగా కాలిపోయాయి. అమ్మకైతే చాలా ఎక్కువనే కాలింది, చీర మొత్తం కాలిపోయింది. సో అట్లా ఆ ఇన్సిడెంట్ జరిగాక మళ్ళీ మేము అక్కడ నుంచి షిఫ్ట్ అయిపోయి ఇటువైపు గవర్నమెంట్ హాస్పిటల్ అని ఉంది, అక్కడికి వచ్చేసి నిలబడుకున్నాం అనమాట. ఇక్కడైతే సేఫ్గా ఉంది మాకైతే, పిల్లలు కూర్చోవచ్చు, కావాలంటే ఆడుకోవచ్చు, వేసే డీజేకి డ్యాన్స్ కూడా చేయొచ్చు, అంత బాగుందనమాట. సో అందుకని చెప్పి అక్కడికి వచ్చి కూర్చునేసాము. ఇంకా గణపతులు అన్నీ వస్తూనే ఉన్నాయి, ఇంకా స్టార్ట్ అయ్యాయి. బట్ చాలా వరకు నైన్ థర్టీ దాకా, నైట్ నైన్ థర్టీ దాకా, టెన్ దాకా చూసాము, టెన్ థర్టీ దాకా చూసాము. దాని తర్వాత ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అప్పటికి కూడా వస్తూనే ఉన్నాయి చాలా గణపతులు. అయితే నేను చాలా మిస్ అయిపోయానండి, చాలా చాలా మిస్ అయిపోయాను. చాలా వెరైటీ ఆఫ్ గణపతులు అన్నీ ఉన్నాయంట, కాకపోతే నేను ఏమీ చూడలేకపోయాను. వీలైనంత వరకు నేను చూసిన వాటిలో ప్రతి ఒక్కటి అయితే నేను పోస్ట్ చేస్తున్నా. అండ్ ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, ఎంత మంచిగా ఉన్నాయంటే గణపతులు, చాలా బాగున్నాయి. దాంట్లో అదే కోవిడ్ వల్ల చాలామంది స్టాప్ చేసేసారు, అండ్ దాని తర్వాత కొంతమంది బడ్జెట్ వల్ల స్టాప్ చేసేసారు. ఈ ఇయర్ బడ్జెట్ సెట్ అవ్వక స్టాప్ చేసేసారు. అలా కొంచెం కౌంట్ అయితే తగ్గింది. కానీ గణపతులు అయితే సూపర్గా ఉన్నాయి, సూపర్గా ఎంజాయ్ చేశారనమాట. ప్రతి ఒక్కరు గణపతిలు ఆ డీజేస్ పెట్టుకొని ప్రతి ఒక్కరూ డాన్స్ చేయడమే చాలా బాగుంది.
డీజే పెట్టిన గణపతులు అయితే కొంచెం స్లోగా వెళ్తాయంటే వాళ్ళు హోరుగా సౌండ్ పెట్టి అక్కడక్కడక్కడక్కడ ఆడుకుంటూ ఇలా చిన్న చిన్న గణపతులు అయితే ఒకదాని వెంట ఒకదాని వెంట ఫాస్ట్గా వెళ్ళిపోయాయి అనమాట. అయినా కూడా చెప్పా కదా, ఆ రోజు నైట్లో స్టార్ట్ అయిన నిమజ్జనం నెక్స్ట్ డే ఫోర్ ఓ క్లాక్ దాకా, next day evening four o'clock దాకా స్టే చేశారనమాట ఒక్కొక్క గణపతిని. ఇంకా నైట్లో అయితే పెద్దగా రిస్కీగా ఉండదు కదా, ఫుల్ చుట్టూ లైట్స్ వేసేస్తుంటారు, తొందర తొందరగా నిమజ్జనం చేస్తారు. కానీ లాస్ట్ ఒక మూడు గణేశాలు, యువసేన గణేష, అదే కట్టె కింద గణేష అంటారు కదా, సో ఆ గణేష, గరడి గణేష, నేను ఇందాక చెప్పినట్టు ఈ మూడు గణేశాలు చాలా స్లోగా వేశారనమాట. చాలా పెద్దవి ఇవి గణేశాలు. సో ఆ గణేశాల మధ్యలో అదే గొడవ జరిగిందో లేకపోతే టైం తీసుకున్నారో సేఫ్టీగా ఉండాలని చెప్పి, సో అదైతే మనకు తెలియదు కానీ కొంచెం స్లోగా చేశారనమాట. స్లోగా స్లోగా వాటిని నిమజ్జనం చేశారనమాట. సో నెక్స్ట్ డే అంత టైం అయితే పట్టింది, లేదంటే బాగుండేది, తొందరగా అయిపోయేది. అండ్ అన్నిట్లో కల్లా బెస్ట్గా అనిపించింది అంటే నాకు ఈ గణేష. ఎంత చక్కగా తయారు చేసి ఒక టెంపుల్లో గణేష ఉన్నట్టు, సో ఆ గణేషాన్ని తీసుకెళ్తున్నట్టు, హంసవాహనం, సో ఇవన్నీ చూస్తే ఎంత చక్కగా అనిపించిందో. వాళ్ళ సౌండ్ కూడా అంతే ఎక్కువగా పెట్టి లేరనుకుంటా, చాలా క్యూట్గా క్వైట్గా చాలా బాగుండింది. చూస్తున్నారు కదా ఎంత బాగా. సో అలా తీసుకెళ్ళారనమాట. ప్రతి ఒక్క గణేష బాగుందండి, బాగాలేదని కాదు, నాకైతే చాలా బాగా నచ్చుతాయి. నాకంటే చాలా పిచ్చి అనమాట చిన్నప్పటి నుంచి ఇక్కడ గణేశాలు చూడడానికి రావాలన్నా చూడాలన్నా, వాళ్ళు డ్యాన్స్ చేయడం చూడాలన్నా, డ్యాన్స్ చేయాలన్నా ఇంకా చాలా ఇష్టం అనమాట. కాకపోతే నాకు అప్పటికే ఇయర్ ప్రాబ్లం వచ్చింది, ఇయర్ విపరీతమైన పెయిన్, కొంచెం గట్టిగా నడిచినా నొప్పి వచ్చేసింది. ఆ సౌండ్స్ అలాంటప్పుడే సౌండ్స్ ఉన్నా కూడా వెళ్ళాను, ఇంకా డ్యాన్స్ కూడా చేశానంటే మొత్తం షేక్ అయిపోయి తలంతా నొప్పి చేసేదేమో. బట్ ఆ సౌండ్స్కే కొంచెం దూరంగా ఉన్నా, కానీ సౌండ్స్ వస్తాయి కదా, ఒక్కరోజు ఎంజాయ్ చేయాలి ఇంకా లైఫ్లో అంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాకా వెయిట్ చేయాలి. ఆ ఒక్కరోజు చూద్దాం, అన్ని గణేశాలు ఉన్నాయి కదా హ్యాపీగా చూసుకొని వెళ్ళొచ్చు కదా అన్నంతవరకు అయితే నేను వెయిట్ చేశాను అనమాట. చూసేసాను. అండ్ ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు, ఆ గణేష్ అనే నన్ను కాపాడాడు అనుకోవాలి. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ప్రతి ఒక్క గణేషాన్ని చక్కగా దండం పెట్టుకొని చూసి హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. కొన్ని కొన్ని గణేశాల డీజే ఎట్లుందంటే అదేంటి మనం మన బాడీ మీద ఉన్న డ్రెస్తో సహా ఆ డీజే సౌండ్కి ఆ డీజే సౌండ్కి జరుగుతున్నాయన్నమాట. అంటే ఇట్లా షివర్ అవుతున్నాయి. ఇక్కడ ఈ అమ్మాయిలు చూస్తున్నారు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు అసలు. కాకపోతే నాకు ఉంది కానీ ఆ పిల్లలతో వెళ్ళున్నా బాగుండేది. ఆ అమ్మాయిలు ఉన్నారు కదా. కాకపోతే నేను నా హెల్త్ గురించి ఆలోచించి సైలెంట్ అయ్యాను. చాలా అంటే చాలా బాగా చేశారు, చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఎంజాయ్మెంటే వేరే. అందుకే ఇయర్కి ఒక్కసారైనా లే గణేష్ నిమజ్జనానికి కానీ వీటికి అంతంత ఖర్చు చేస్తారు. అండ్ చాలా అనమాట, చాలా బాగుంది. ప్రతి ఊర్లోనూ అంతే. కాకపోతే మా ఊర్లో కూడా నేను చెప్తా. మా ఊర్లో ఏంటంటే నిమజ్జనం స్టార్ట్ అయినప్పటి నుంచి నాన్ స్టాప్గా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క ప్లేస్లో అక్కడక్కడక్కడక్కడక్కడ అన్నదానం అయితే చేస్తారనమాట. ఎందుకంటే మార్నింగ్ ఎప్పుడో వచ్చేసి ఉంటారు కొంతమంది వేరే ఊరు నుంచి, బస్ లేదు, సో నిమజ్జనం చూడాలి ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళైతే వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళకు కూడా అండ్ అక్కడ ఉన్న వాళ్ళకి నిమజ్జనంలో పార్టిసిపేట్ చేస్తున్న ఇక్కడ డ్యాన్స్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి ఆకలి అనేది ఎవరికి లేకుండా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఆ టైంలో ఏవైనా స్నాక్స్ తీసుకొని తినడానికి షాప్స్ ఏవి ఓపెన్ ఉండవు. వాళ్ళ కోసం అని చెప్పి ప్రతి చోట అన్నదానం అయితే చేస్తున్నారనమాట. ఆ అన్నదానం చేస్తుంటే అక్కడక్కడక్కడక్కడ కొంచెం కొంచెంగా పెట్టించుకొని ప్రసాదంలాగా పెడతారు. ఆ కొంచెం కొంచెంగా తింటూ పిల్లలకి తినిపించేసి ఉండాలని చెప్పి అయితే చాలామంది అన్నదానం అయితే చేశారనమాట. అక్కడే వాటర్ ప్యాకెట్స్ ఇస్తారు, అక్కడే అన్నం కూడా పెడతారు. డిఫరెంట్ టైప్స్ పెరుగన్నం, పులిహోర, పలావ్ ఇలా ఏదైనా సరే పెడుతూ ఉంటారనమాట. నేనైతే చాలా ప్లేసెస్లో చూసాం. మేము కూడా ఒక చోట తిన్నాము. టేస్ట్ బాగానే ఉంటుంది, ఈ టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆ టైంకి తగ్గట్టుగా కడుపు నింపుతారు. అది చాలా హ్యాపీ అనిపించింది నాకు. ప్రతి ఒక్కరూ ఎక్కడెక్కడ తినుంటారో లేదో, ఇంట్లో తినేసి వచ్చి ఉంటారో లేదో, టైం అయిపోయింది నిమజ్జనం అయిపోతుంటుంది అనే టెన్షన్తో అలాగే వచ్చేసిన వాళ్ళు ఉంటారు. కొంతమంది హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఉంటారు, ట్యాబ్లెట్స్ ఆ టైంకి వేసుకునే వాళ్ళు ఉంటారు. సో ఇలాంటి ప్రతి ఒక్కరికి క్లియర్ అయ్యి మంచి ఫుడ్ ఆ టైంకి ఫుడ్ పెట్టి మంచిగా జో జరిగేదంటే ఆ అన్నదానం చేయడం వల్లే. అన్ని డిఫరెన్స్ అండి కదా, డిఫరెంట్ డిఫరెంట్ గణేషాస్ కదా, చూస్తున్నారు కదా ఎంత బాగుందో. నాకైతే చాలా నచ్చింది. ఇదైతే ఇంకొకసారి అటువైపు వెళ్ళి ఇటు వస్తున్నాం అనమాట. రిటర్న్ మళ్ళీ ఇంటికి వెళ్ళే టైంలో నేను ఇంకొక రోడ్డు దగ్గరికి వెళ్ళి అటు నుంచి వచ్చామన్నమాట. సో అందుకని కొన్ని గణేశాలు అయితే నేను క్యాప్చర్ చేసుకోగలిగాను. ఇంకా బోలెడు ఉన్నాయండి గణేశాలు, బట్ అన్నీ నేను చూడలేకపోయాను, నిజంగా చూడలేకపోయాను.
టైం అయిపోయింది, నైన్ థర్టీ టెన్ అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పి నేను చే సరిగ్గా చూడలేకపోయాను. సో ఫ్రెండ్స్ ఇదే అన్నమాట మా ఊర్లో గణేష్ నిమజ్జనం. నెక్స్ట్ పార్ట్ టూ ఎలా నిమజ్జనం చేస్తారు అనేది కూడా నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. సో అది కూడా డెఫినెట్గా మిస్ అవ్వకుండా అయితే చూడండి. అండ్ యాజ్ యూజువల్ కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి.